హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో అందరూ కూడా ఎప్పుడూ ఆరాధించే అమ్మ, ఏ పని ప్రారంభించాలన్నా శుభప్రదంగా ముందు మావుళ్ళమ్మ టెంపుల్ వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళ పనులు కూడా ఇక్కడ ప్రారంభిస్తారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశం మొత్తం మీద కూడా తెలుగువారే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా భీమవరం వస్తే అమ్మల కన్నా అమ్మ శ్రీ మావుళ్ళమ్మని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా ఇక్కడికే వస్తారు. ఇప్పుడు మనతో ఇప్పుడు దసరా శరన్ నవరాత్రులు జరుగుతున్నాయి. అలాగే ముఖ్యంగా ఇప్పుడు పదకొండు రోజులు జరగడం కూడా విశేషం. మనతో ఉన్న ప్రధాన అర్చకులు శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. ఎప్పుడూ లేని విధంగా ఈసారి పదకొండు రోజులు కూడా అమ్మవారికి దసరా శరన్ నవరాత్రులు జరుగుతున్నాయి. ఏ విధంగా
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నాండి. ప్రతి సంవత్సరం కూడా పది రోజులు ఒకసారి తొమ్మిది రోజులు వస్తుంటుంది. ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది. ఇది తిథి ద్వయం వల్ల వచ్చింది కానీ ఇంకా వేరే విధంగా ఏం కాదు. తిథి పెరగడం వల్ల ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది. ఈ పదకొండు రోజులు కూడా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి విశేషమైన గరగ పూజ, అలాగే లక్ష కుంకుమార్చన, చండీ హోమం ఇత్యాది కైంకర్యాలను కూడా అమ్మవారి ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. అలాగే పదకొండు రోజులు కూడా పదకొ అలంకరణ చేస్తున్నాం. ప్రతి నెల కూడా ప్రతి పౌర్ణానికి అమావాస్యకి మన అమ్మవారి ఆలయంలో చండీ హోమం చేస్తూ ఉంటాం.
చండీమాత కూడా ఆవిడే కాబట్టి ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చిన వాళ్ళ పదకొండు అలంకరణ చండీ మహాచండీదేవి అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ అలంకరణలో భాగంగా ఈ రోజున మూడో రోజు గాయత్రీ దేవి మాత అలంకరణలో అమ్మవారు విరాజిల్లుతున్నారు. గాయత్రి మాత అంటే వేదాలకి అధిదేవత ఆవిడ. మంచి ఆలోచనని సద్బుద్ధిని ప్రసాదించే తల్లి. ఆ అలంకరణలో నా తల్లిని కనుక మనం సేవించుకుంటే మన విద్యలో గాని వ్యాపారాల్లో గాని అన్ని విధాలా కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి ఈ మాత అలంకరణలో ఉన్నప్పుడు అమ్మవారిని దర్శించుకుంటే మనకి మంచి విద్య అందుతుంది. కాబట్టి సంకల్పం మూలాన్ని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
ఇప్పుడు ఈ నవరాత్రులు ప్రధానంగా జరుగుతున్న సందర్భంగా భక్తులు కూడా విపరీతంగా వస్తున్నారు. వీళ్ళకి ఎటువంటి సదుపాయం కలగజేస్తుంది?
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా మన కనకదుర్గ దేవస్థానం తప్ప ఇక్కడ అంత వైభవంగా జరుగుతాయి. అందుకు అవసరం వాటర్ ప్రూఫ్ పెండాల్స్ వేసాం సార్ ప్రత్యేకంగా. దాంతోపాటు ప్రేక్షకులు కానీ భక్తులు కానీ కూర్చోడానికి ఫ్యాన్లు కూడా వేసాము. అలా మంచినీటి సదుపాయం కల్పించాము. నిత్యాన్న ప్రసాద వితరణ ఉంది. అలాగే వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎలాంటి పండుగ అయినా సరే ఎక్కడ రూపాయి దర్శనం టికెట్ లేదు. ఆ విషయం గుర్తించాలి. మిగతా వచ్చే పండుగలు వస్తే టికెట్లు ఇవ్వంటే ఇక్కడ టికెట్లు లేవు. పూర్తిగా ఉచితం, అన్ని రకాల దర్శనాలు ఉచితమే. ఇక్కడ ఒక విశేష పూజలు మాత్రమే విశేష రుసుములు ఉంటాయి తప్ప దర్శనానికి అయితే టికెట్లు ఏ విధమైన టికెట్లు లేవు. ప్రత్యేక దర్శనం కానీ ఏ విధమైన టికెట్లు లేవు. అందరూ ఫ్రీగా సామాన్యుడు అందరూ ఎవరున్నారని ఉచితంగా దర్శనంకి వెళ్ళొచ్చు. అంచేత అన్ని ఏర్పాట్లు భక్తులు కలిసిన అన్ని ఏర్పాట్లు లైటింగ్ అన్ని చేయడం జరిగింది. అలాగే మనకి ఈ అమ్మవారి దగ్గర ఇంకో విశేషం అంటే దసరా ఉత్సవాల్లో గరగ పూజ ప్రత్యేకంగా జరుగుతుంది తెల్లవారుజామున. చాలా అద్భుతం అది. దాదాపు గంట సేపు ఆ గరగ పూజ జరుగుతుంది. ఆ గరగ పూజ చేయించుకుంటే ఆ కష్టాలన్నీ తొలగడానికి అవకాశం ఉంది. గరగ పూజ చేయించుకుని పేర్లు నమోదు చేసుకోవచ్చు ఇక్కడ దేవస్థానం కార్యాలయంలో. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.
ఇది నగేష్ గారు తెలియజేస్తుంది. ప్రతి దేవస్థానంలోనూ ప్రత్యేక దర్శనానికి అలాగే దర్శనానికి కూడా టికెట్లు ఉంటాయని, అలాగా కాకుండా భీమవరం మావుళ్ళమ్మకి మటుకు ఎటువంటి దర్శనం టికెట్లు కూడా లేవని, ఫ్రీగా దర్శనం అది ఏర్పాట్లు చేస్తున్నామని, అలాగే ఒక్క ప్రత్యేక పూజలు కుంకుమ పూజలు లాంటి అలాంటి హోమాలకి మాత్రమే టికెట్ ఉంటుందని, అలాగే ప్రతి భక్తులు కూడా ఇక్కడ వస్తున్నందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశామని, అలాగే వాటర్ ప్రూఫ్ టెంట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశామని, ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ అయ్యప్పతో బ్రహ్మేంద్ర.